హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Sri Siri collections and Siri. వాటి కలెక్షన్లో వచ్చేసరికి మీకు ఎం టూ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే నైటీస్ చూసేద్దామండి. చాలా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ కలెక్షన్. సో చూసే ముందు అయితే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో please like and share, subscribe my channel. కలెక్షన్లోకి అయితే వెళ్దాము. ఎల్ సైజ్లో crushspun nighties అండి, బ్యూటిఫుల్. ఇవైతే మీకు embroidery work, only embroidery work తోటి హైలైట్ అయి ఉంటుందండి. ప్లెయిన్లో కావాలని మనకి చాలా మంది అడిగారండి, మళ్ళీ అయితే రిపీట్ చేసాము ఈ కలెక్షన్ వచ్చేసరికి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంది. ఇదైతే మంచి బ్రిక్ కలర్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ వచ్చేసరికి చాలా మంది అడుగుతున్నారండి, బ్రిక్ కలర్ ఈ కలర్ వచ్చేసరికి. అండ్ ఓవరాల్ గా కూడా నైట్ ఎంత ప్లెయిన్ గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు ఎక్స్ట్రాడినరీ అండి, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. మీకు వచ్చేసరికి ప్యూర్ మీకు crushspun వస్తుందండి, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసరికి చాలా మెత్తగా ఉందండి. అండ్ ఫ్రంట్ కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మీకు బంచెస్ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. సో హ్యాండ్ కూడా మీకు మీడియం సైజ్ అయితే ఉంటుందండి. దీనికి నీట్గా పైపింగ్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఫినిషింగ్ వచ్చేసరికి చాలా నీట్గా ఉంది హ్యాండ్ అయితే. అలాగే సైడ్ కూడా మీకు పాకెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ప్రైస్ అయితే మీకు seven hundred and ninety five rupees అండి. ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. టూ నైటీస్ బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. Seven hundred and ninety five rupees budget ఫ్రెండ్లీలో మీకు crushspun nighties అండి. అండ్ ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మీకు హైలైట్ అయి ఉంటుందండి. చాలా బాగున్నాయండి ఇవి కూడా, ఎంత బాగున్నాయో మీకు ప్లెయిన్గా సూపర్ ఉన్నాయండి. కలర్ అయితే మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో చాలా బాగుంది. L size. So వీటి మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ ఫోర్ వరకు వస్తుందండి. వన్ మోర్ కలర్ అయితే చూసి ఎల్లో కలర్ అండి, ఎల్లో షేడ్ అలాగే ఆరెంజ్ షేడ్ కూడా మిక్స్ అయిందండి. మంచి ఒకలాంటి టూ మిక్స్ కలర్ షేడ్ కలర్లో ఉందండి. సన్లైట్ కలర్, కొంచెం ఆరెంజ్ ఎల్లో మిక్స్ అయ్యేట సన్లైట్ కలర్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. ఇందులో కలర్స్ కూడా మీకు చాలా ఉన్నాయండి availability. So one more colour వచ్చేసరికి ఇది గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే కలర్. ఈ కలర్ వచ్చేసరికి ఎంత బాగుందో ఈ కలర్ అయితే, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మంచి ఇంగ్లీష్ కలర్లో మీకు పేస్టల్ కలర్స్లో సూపర్ బండి. నైట్ వచ్చేసరికి గ్రే కలర్. అండ్ దీని మీద ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో, సింపుల్గా హైలైట్ చేశారండి, చాలా బాగుంది. Seven hundred and ninety five rupees అండి. అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. అలాగే మన దగ్గర హోల్సేల్ కూడా ఉంటుందండి, బల్క్లో అయితే సప్లై చేస్తాము. అండ్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాము. డబల్ ఎక్స్ఎల్ సైజ్లో మీకు alfinenightes అండి ఇవి వచ్చేసరికి. అండ్ ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి, న్యూ కలెక్షన్ ఎంత బాగుందో మీకు. కలర్ అయితే మంచి లావెండర్ షేడ్లో ఉందండి. అండ్ ఫ్రంట్ నెక్ మోడల్ కూడా మీకు అయితే డిజైన్ అయితే సూపర్ అండి, చాలా గ్రాండ్ లుక్లో ఇచ్చారు. ఓవరాల్గా కూడా మీకు పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి, బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ తోటి మీకు నైటీ అంతా కూడా సూపర్, చాలా బాగుందండి. ఆపోజిట్ కలర్లో మీకు మంచి లావెండర్ షేడ్ అండి, రౌండ్ నెక్ అయితే వస్తుంది. త్రీ బటన్స్ కూడా మీకు ఉంటాయండి. అండ్ సెల్ఫ్ బటన్స్ వస్తాయి. హ్యాండ్ కూడా మీకు మంచి లేస్ డిజైన్ అయితే ఇచ్చారు. సైడ్ వచ్చేసరికి మొబైల్ క్యారీ కోసం పాకెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ప్రైస్ అయితే మీకు nine hundred and seventy rupees అండి. ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుంది. సో వన్ మోర్ కలర్ అయితే చూసేద్దామండి. చాలా చాలా బాగుంటాయి. ఆల్ఫైన్ మీకు హెవీగా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి. అండ్ వన్ మోర్ కలర్ అయితే కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్లూ షేడ్ అండి, బ్లూ కలర్ అండ్ మెజంతా కలర్లో మీకు ఆపోజిట్ కలర్లో ఫ్లవర్ డిజైన్ చాలా చాలా బాగుందండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్. వీటి మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ సిక్స్టీ ఉంటుంది, విడ్త్ వచ్చేసరికి అరౌండ్ ఫిఫ్టీ టూ వరకు వస్తుందండి. అండ్ అలాగే మన దగ్గర two different types of nightslipwears కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బ్రా టైప్ ఉంటుంది, నార్మల్ అయితే ఉంటుంది. నార్మల్ వచ్చేసరికి మీకు టూ హండ్రెడ్ ఉంటుంది. అలాగే బ్రా టైప్ అయితే మీకు two hundred and ten rupees అండి. ఓన్లీ టెన్ రూపీసే డిఫరెన్స్ ఉంటుంది. క్లాత్ కూడా మీకు హౌజరీ విత్ కాటన్ క్లాత్ అయితే వస్తుంది. చాలా బాగా ఉంటాయండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. వన్ మోర్ colour వచ్చేసరికి మంచి బేబీ పింక్ కలర్ అండి. పింక్ కూడా ఇది సూపర్ పింక్, చాలా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎక్సెల్ సైజ్లో ఇవి కూడా alfinenightes అండి. ఫ్రంట్ వచ్చేసరికి లేస్ తోటి హైలైట్ ఉంటుందండి. ఫ్రంట్ చూడండి, నెక్ అయితే స్టార్ నెక్ వస్తుంది. మీకు లేస్ అయితే చాలా చాలా బాగా ఇచ్చారండి. మీకు ఫ్యాన్సీగా ఉంది, చాలా ఫ్యాన్సీ నైటీస్ అండి ఇవైతే. మీకు చాలా క్రేజ్ ఉన్న మోడల్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉంది. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది, ఎక్సెల్ సైజు. సో వీటి మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ వచ్చేసరికి ఫిఫ్టీ సిక్స్ ఉంటుంది, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ సిక్స్ వరకు వస్తుందండి. ఓవరాల్గా డిజైన్ కూడా చాలా బాగుందండి. వైట్ అలాగే స్నఫ్ కలర్ కాంబినేషన్లో మీకు ఓవరాల్గా డిజైన్ కూడా బ్యూటిఫుల్ కూడా వచ్చేసరికి మీకు మంచిగా లేస్ డిజైన్ అయితే ఇస్తారండి. సో ఎక్సెల్ సైజ్ అండి, alfinenightes ఇవైతే మీకు ఆల్ఫెన్ అండి. సో వీటి ప్రైస్ అయితే మీకు nine hundred and seventy rupees అండి. డిస్కౌంట్ అయితే వస్తుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అలాగే టూ నైటీస్ కనుక బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. మోర్ కలర్ వచ్చేసరికి మంచి డార్క్ బేబీ పింక్ కలర్లో చాలా బాగుందండి. X L size nine hundred and seventy rupees అండి. ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎం సైజులో ఎం సైజులో ఇవి కూడా alfinenightes అండి. కలర్ అయితే మంచి డార్క్ బ్లూ కలర్లో చాలా బాగుందండి. ఇది రాయల్ బ్లూ కలర్లో ఉంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. alfinenightes హెవీగా ఉంటుంది. మీకు క్లాత్ వచ్చేసరికి లాంగ్ రన్ అయితే ఉంటాయండి. ఇయర్స్ మెయింటైన్ చేయొచ్చు. ఆల్ఫెన్ అయితే చాలా చాలా బాగుంటాయి. బ్రాండ్ కూడా మీకు షాందార్ బ్రాండ్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి నేరేడు పండు కలర్ అండి. ఇది కలర్ వచ్చేసరికి ఎగ్జాక్ట్లీగా మీకు మంచి వైన్ కలర్లో చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. మన దగ్గర వచ్చేసరికి కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ కూడా, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వచ్చేసరికి. అండ్ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. అక్కడ కూడా ఏదైనా నచ్చితే వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అలాగే please like, share, subscribe my channel. Thank you so much for watching this video. Keep shopping and keep smile.